దేశ ప్రజలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ స్కూల్లో కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, వివిధ ప్లేస్లలో మనం జరుపుకుంటున్నాం. అసలు ఈ 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకోవటానికి అసలు ఏంటి, ప్రజెంట్గా మనం 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ పాలన మన దేశంలో జరిగింది. ఈ బ్రిటిష్ పాలనని తరిమి కొట్టడానికి అనేక మంది స్వతంత్ర సమరయోధులు వాళ్ళ కృషి వల్ల మనకి స్వతంత్రం రావటం జరిగింది. 1947 ఆగస్టు 15న అర్ధరాత్రి మనకి స్వతంత్రం ఇవ్వటం జరిగింది. స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినా కానీ మనకి ఇంకా పేదరికంలో చాలామంది ప్రజలు చూడటం జరుగుతుంది. మనం నిత్యావసర సరుకులు కూడా కొనే పరిస్థితి లేని పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు దేశంలో. తిండికి కానీ నీటికి కానీ చాలామందికి కొరత చూస్తూనే ఉన్నాం. నా ఉద్దేశం ఏంటంటే, ఈసారైనా ఈ 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నేనొక్కటే ప్రజలందరికీ మనవి చేయాలనుకుంటున్నాను. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నేనొక్కటే యువతకి నా తరపున అప్పీల్ చేస్తున్నాను. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా మందుకు కానీ, గంజాయి కానీ, ఎలాంటి సిగరెట్లు కానీ ధూమపానం చేయకుండా జాగ్రత్తగా ఉండాలని, తల్లిదండ్రులు మన మీద పెంచుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళు మనల్ని ఎలా చూసుకుంటున్నారో అంతకంటే ఎక్కువగా మనం ఏదో ఒకటి సాధించి అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.